సింహరాశి వారికి ఆగస్టు 13వ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, వైవాహిక జీవితం పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు, మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి పరిణామాలు ఏమిటి నిజంగా తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నామో క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. సింహరాశి అనేది రాశి చక్రంలో రాజు లాంటిదన్నమాట. అంటే సింహరాశి వారిలో ఒక నాయకత్వ లక్షణాలు సహజంగానే కనిపిస్తూ ఉంటాయి. సింహరాశి వారు ఎంతో దయగల హృదయం కలిగిన వారన్నమాట. వీరు పరోపకారం చేయడంలో ఎప్పుడూ ముందుంటారండి. చాలా చురుకైన పాత్ర పోషిస్తూ ఉంటారు. వీరికి డబ్బు సంపాదించడం పెద్ద విషయం కాదు, కానీ ఉదారత వల్ల ధనం వీరి చేతిలో ఎక్కువగా కాలం కూడా ఉండదన్నమాట. వీరు పేదవారికి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. వీరిలో ఏదో ఒక తెలియని బాధ, అంటే ఎప్పుడు కూడా ఉద్యోగంలో గుర్తింపు లేకపోవడం, ఊహించని నష్టాలు, పిల్లల గురించి ఒకటే, కుటుంబ సభ్యులటువంటి ఆరోగ్యం గురించి అసలు బెంగపడడం, అసలు నా కష్టానికి ఫలితం ఎందుకు దక్కడం లేదు, ఆ దేవుడు నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడని కన్నీళ్లు పెట్టుకునే రోజు లేదేమో. ఈ సింహరాశి వారికి మీరు మీ బాధకు, ఈ ఆవేదనకు, ఈ వేదనకు కారణముంది. మరొక అత్యంత కఠినమైనటువంటి కానీ అత్యంత శక్తివంతమైన దైవికమైన శిక్షణలో ఉన్నారన్నమాట. దీన్నే అష్టమ శని అంటారు. ఇది ఒక పెద్ద సర్జరీ లాంటిది. మన జీవితంలో అంటే మన శరీరంలో ఒక కణితి ఏర్పడితే సర్జరీ చేసి మనం ఆ కణితిని ఎలా తీసివేస్తామో, ఇది కూడా మన జీవితంలో అంటే ఈ శని భగవానుడు మన జీవితంలో కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటారనమాట. ఆ సర్జరీని కత్తిపెట్టి కోసి మన కణితిని తీసేస్తారు. కోస్తున్నప్పుడు నొప్పిగా ఉంటుంది, రక్తం వస్తుంది, గాయం మానడానికి సమయం పడుతుంది కదా. కానీ ఆ సర్జరీ జరగకపోతే ఆ కణితి మన ప్రాణాలని తీసివేస్తుంది. సరిగ్గా అలాగే కర్మ ఫలదాత అయిన శని భగవానుడు అనే గొప్ప సర్జన్ గత రెండేళ్లుగా మీ జీవితంలో పేరుకుపోయినటువంటి అహంకారం, పనికిరాని బంధాలు, అనవసరమైనటువంటి ఆశలు నిర్దాక్షిణీయంగా కోసి పారేస్తున్నాడు. అందుకే మీకు ఇంత బాధ, ఇంత వేదన. ఆయన మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు, మిమ్మల్ని శుద్ధి చేయడానికి వచ్చారని గుర్తుపెట్టుకోండి. పాత శిథిలమైనటువంటి భవనాన్ని కూల్చేసి దాని స్థానంలో ఒక కొత్త దృఢమైన భవనాన్ని నిర్మించడానికి వచ్చాడు. ఆయన మీ 8వ ఇంట్లో అంటే ఆయుష్, ఆకస్మిక సంఘటనల, అవమానాలు, రహస్యాలు, వారసత్వం దాగి ఉన్నటువంటి ఇంట్లో తిష్టవేసి మీ జీవితాన్ని తలకిందులుగా చేస్తున్నాడు. మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని వివాదాల్లోకి లాగుతాడు. మీరు చాలా మంచి వాళ్ళమని అనుకుంటుంటే చీకటి కోణాన్ని మీకే చూపిస్తారు. మిమ్మల్ని అవమానాల పాలు చేసి మీలోని అహాన్ని చంపేస్తారు. మీ పరువు పోతుందేమో అని అన్న భయాన్ని సృష్టిస్తాడు.
ఎందుకంటే సింహం గర్వంతో బ్రతుకుతుంది. ఆ గర్వం అహంకారంగా మారినప్పుడు దాన్ని పగలగట్టడమే శనిదేవుడు పని. ఆయన అక్కడితో ఆగిపోకుండా ప్రత్యేకమైన దృష్టితో ముఖ్యమైన రంగాలకు కూడా శాసిస్తున్నాడు. ఆయన మీ 10వ ఇంటిని అంటే మీ ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, కీర్తి ప్రతిష్టలను సూచించే ఇంటిని సూచిస్తున్నాడు. అందుకే ఆఫీస్లో మీరు ఎంత కష్టపడినా, ఎంత అంటే పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం లేదు. ఎంత కష్టపడి చదివినా మీకు ఉద్యోగం అనేది రావడం లేదు. ప్రమోషన్స్ వస్తుంటే అక్కడే ఉండిపోదామన్న భయము, బాధ, వ్యాపారంలో ఎత్తులు వేసినా ఏదో ఒక రూపంలో నష్టం వస్తూనే ఉంటుంది. ఇక్కడ శనిదేవుడు మిమ్మల్ని ఏం పరీక్షిస్తున్నాడంటే, నువ్వు పేరు కోసం, ప్రమోషన్ కోసం పని చేస్తున్నావా లేదా బాధ్యతగా మీ పని మీద ప్రేమతో చేస్తున్నావా అని ఆయన మీ పనికి పరీక్ష పెట్టడం లేదు. మీ వ్యక్తిత్వాన్ని, మీ నిజాయితీని పరీక్ష పెడుతున్నాడు. ఆయన మీ రెండవ ఇంటిని అంటే మీ ధనాన్ని, మీ కుటుంబాన్ని, మీ మాటను చూస్తున్నాడు. అందుకే డబ్బు చేతిలో నిలవడం లేదు. ఏటీఎం నుండి తీసిన డబ్బు మరుసటి రోజుకే మాయమైపోతుంది. మీ మాట కఠినంగా మారుతుంది. చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మీద, భార్య పిల్లల మీద అరుస్తున్నారు. దానివల్ల బంధాలు దెబ్బతింటున్నాయి. ఇక్కడ శనిదేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటంటే, డబ్బు విలువ తెలుసుకో, దాన్ని పొదుపుగా వాడడం నేర్చుకో. మాట కత్తి లాంటిది, దాన్ని ప్రేమగా వాడితే బంధాలను కలుపుతుంది, కోపంగా వాడితే తెంపేస్తుంది. మీ మాట మీద నిగ్రహం సాధించని చెప్తున్నాడు. తప్పకుండా మీకు శని భగవానుడి యొక్క ఆశీర్వాదం ఇప్పటి నుంచి లభించబోతుంది. మీకు అనుకున్న పనులన్నీ పూర్తిగా సవ్యంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి రాక వల్ల మీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుందన్నమాట. ఆ కొత్త వ్యక్తి ఎవరంటే కనుక మీరు అంటే వివాహం కాని వారైతే మీకు తప్పకుండా ఒక మంచిగా అంటే వివాహం కోసం మీరు ఏదైనా సరే చాలా రోజుల నుంచి ఒక వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి సంబంధం మంచిగా జరిగి మీకు ఆ కొత్త వ్యక్తి రాక వలన మీ జీవితం అనేది చాలా సంతోషంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ వివాహమైనటువంటి వారు ఉంటారు కదా, వారి జీవితంలో మీరు అంటే ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేకుంటే వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇంకా మీరు పనిచేసే చోట ఎక్కడైనా కావచ్చు, మీకు ఒక కొత్త వ్యక్తి వలన మీకు ధన సహాయం తప్పకుండా అందుతుంది. మీ జీవితంలో కని విని ఎరగనటువంటి అద్భుతాలు వారు వచ్చిన తర్వాత తప్పకుండా జరగబోతున్నాయి. అంటే మనం అంటూ ఉంటాం కదా, మీరు వచ్చాక మా లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరిగింది అంటే వారి వలనే క్రెడిట్ అని కాదు, మీరు వచ్చాక మా జీవితంలో తను రాక వల్ల మా జీవితంలో కొంచెం మంచి జరిగిందని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా మీ జీవితంలో ఆ కొత్త వ్యక్తి రాక వల్ల తప్పకుండా మీ జీవితం అనేది ఒక ఆశ్చర్యానికి గురయ్యే విధంగా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఒక పెద్ద లాభస్థానమైనటువంటి అంటే 11వ ఇంట్లో దేవగురువైన బృహస్పతి శుక్రుడు కలిసి కూర్చున్నారు. వాళ్ళు మీకు భరోసా ఇస్తున్నారు. నువ్వు ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నా నీకు రావాల్సిన లాభాలు, స్నేహితుల మద్దతు, పెద్దల ఆశీస్సులు ఆగవు. నేను చూసుకుంటాననే నమ్మకంతో ఈ ధైర్యంతో రాబోయే రోజుల్లో అనుకూలంగా మార్చుకోవాలని తప్పకుండా మీకు రేపటి రోజున ఉండబోతుందన్నమాట. ఉద్యోగస్తులకు పని మీద పూర్తి శ్రద్ధ పెట్టడం కొంచెం ఉంటుందన్నమాట. వ్యాపారస్తులకు పెద్ద పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఆరోగ్యపరంగా కళ్ళకు సంబంధించిన లేదా కాళ్లకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ఇది మిమ్మల్ని మీరు పునః పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. నా శక్తి ఎక్కడ వృధా అవుతుంది అని ఆలోచించుకోవాలి. అయితే మధ్యాహ్నం 4 గంటలకు ఒక అద్భుతం జరుగుతుందండి. చంద్రుడు మీ రాశిలోకి, మీ ఇంట్లోకి మొదటగా ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పటి వరకు రహస్య గదిలో ఉన్నటువంటి రాజుకు తన సైన్యాధ్యక్షుడు కుజుడు, ఆధ్యాత్మిక సలహాదారుడు కేతువు తోడైనట్టు ఉంటుందన్నమాట. ఒక్కసారిగా మీలో నిద్రాణంగా ఉన్న సింహం మేలుకొంటుంది. నీరసం స్థానంలో ఆవేశం, అయోమయం స్థానంలో ఆత్మవిశ్వాసం వస్తాయి. మీలో రేపటి రోజున ఒక తెలియని ధైర్యం తప్పకుండా ఉంటుందన్నమాట. అలాగే మీ మనసు కొంచెం ప్రశాంతపడుతుంది. మేము అనుకున్న పనులు ఇప్పటి నుంచి కొంచెం అవుతున్నాయనే మనసు కుదుట పడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు రేపటి రోజున కొన్ని అనారోగ్య సమస్యలు, అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కొంచెం అంటే ఏదైనా కానీ ఆందోళనగా మారి రక్తపోటు రావడం, ఎసిడిటీ, తలనొప్పి వంటి సమస్యలు దారితీస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం, వివాహ బంధం, ప్రేమ సంబంధాలు ఒక అగ్ని పరీక్ష లాంటివి. మీ రాశి నుండి 7వ ఇంటికి కుజుడు, కేతువు, రాహువు ముగ్గురు ప్రభావితం చేస్తున్నారు. దీనివల్ల భాగస్వామితో చిన్న విషయాలకి పెద్ద గొడవలు రావచ్చు. నేను అనే పదం కన్నా మనం అనే పదం వాడడం నేర్చుకోవాలి. మీ భాగస్వామి చెప్పేది కూడా ఓపికగా వినండి. వారిపై మీ కోపాన్ని ప్రదర్శించవద్దు. విద్యార్థులకు ఈ శక్తిని చదువు మీద పెడితే పోటీ పరీక్షలో అద్భుతమైన ఫలితాలు తప్పకుండా సాధిస్తారండి. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా మీకు రేపటి రోజున కలగవచ్చు. అదే సమయంలో మాట తీరు వల్ల నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ఉద్యోగస్తులకు మీటింగ్స్లో మాట్లాడేటప్పుడు మీ మాటలు చాలా పదునుగా, సూటిగా ఉంటాయన్నమాట. ఇది కొందరికి నచ్చవచ్చు, కొందరికి బాధ పెట్టవచ్చు. వ్యాపారస్తులు ఆర్థిక లావాదేవీలలో ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు చాలా స్పష్టంగా ఉంటారు. కానీ మొహమాటం లేకుండా మాట్లాడడం వల్ల కొన్ని అవకాశాలు చేజారవచ్చు. ఈరోజు మీరు పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి సూత్రం మాట మీద నిగ్రహం. మీ మాట కత్తిలాగా పనిచేస్తుంది. అది అవతల వారిని గాయపరచును, వచ్చు రక్షించును. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయాలు చర్చించేటప్పుడు ప్రేమగా, ఓపికగా మాట్లాడండి. వివాహితులు మీ భాగస్వామితో ఆర్థిక విషయాల గురించి వాదనలకు దిగవద్దు. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితిని మరొకరికి కించపరిచేలా మాట్లాడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా పళ్ళు, గొంతు, ముఖానికి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. పదార్థాలు తినడం వల్ల, అంటే కారంగా ఉండే పదార్థాలు తినడం వల్ల తగ్గించుకోవడం మంచిది. విద్యార్థులకు అన్ని విధాలుగా బాగుంటుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ బాధ్యతలను మీరు తప్పకుండా, ఇది నా బాధ్యత అని తప్పకుండా అర్థం చేసుకుంటారనమాట.
మీరు తప్పకుండా సూర్య నమస్కారం చేస్తూ ఉండండి. సూర్యుడికి తప్పకుండా సూర్య నమస్కారం చేస్తూ ఉండడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ సూర్యుడి శక్తిని పెంచుకోవడమే. దీనికోసం మీరు కొండలు పిండి చేయనక్కర్లేదు. రోజు పొద్దునే లేవగానే స్నానం చేశాక ఒక చెంబుడు నీరు తీసుకొని సూర్యుడికి నమస్కారం చేస్తూ ఆ నీటిని సమర్పించండి. మీకు గాయత్రి మంత్రం వస్తే అంతకన్నా గొప్ప వరం లేదు. రోజుకు కనీసం 11 సార్లు చెప్పుకోండి. రాకపోయినా పర్లేదు, ఓం సూర్యాయ నమః అని మనసులో అనుకున్నా చాలు. అన్నిటికన్నా ముఖ్యమైన పరిహారం ఏంటో తెలుసా? మీ కన్న తండ్రిని గౌరవించడం. ఆయనతో ప్రేమగా మాట్లాడండి, ఆయన ఆశీర్వాదం తీసుకోండి. మీ తండ్రి సంతోషంగా ఉంటే మీ సూర్యుడు బలంగా ఉన్నట్టే. ఇది ఒక్కటి చేస్తే చాలు, మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.